నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రేమ చదరంగం ఎపిసోడ్ సెవెంటీ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, అంటే నేను సామ్రాట్ను ప్రేమిస్తున్నానా? తనలో ఆ రియలైజేషన్ కలగ్గానే అనిక మది ఒక కొత్త పులకరింతకు లోనైంది. తన పెదవులపై అందమైన చిరునవ్వు విరబూసింది. My God, నిజమా? నేను సామ్రాట్ని ప్రేమిస్తున్నానా? ఆ ఫీలింగ్ చాలా కొత్తగా హాయిగా అనిపిస్తుంది అనికకు. సామ్రాట్తో మొదటి పరిచయం నుండి అతనితో గడిపిన క్షణాలను గుర్తుకు చేసుకుంటే తన మనసు ఒక తీయని అనుభూతికి లోనవుతుంది. తనువంతా ఒక హాయి పరవశం కలుగుతుంది. అతని ఊహల్లో విహరిస్తున్న అనిక కార్ బ్రేక్ వేయడంతో ఈ లోకంలోకి వచ్చి విండోలో నుండి ఆతృతగా బయటికి చూసింది. ఇల్లు వచ్చేసిందా? సామ్రాట్కి ఎదురుపడాలి అంటే ఏదో తెలియని తడబాటు, కంగారు ఆమెలో. మెల్లిగా కార్ దిగి లోపలికి అడుగులు వేసింది. తను మొదటిసారి ఆ ఇంటికి రావడం. చిరునవ్వుతో చుట్టూ చూస్తూ లోపలికి వెళ్ళబోతూ గార్డెన్ వైపు నుండి సామ్రాట్ వాయిస్ వినిపించేసరికి టక్కున అడుగు వెనక్కి వేసి గార్డెన్లోకి తొంగి చూసింది. గార్డెన్లో టేబుల్పై అటువైపు కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు సామ్రాట్. డీప్ బ్రీత్ తీసుకుని మెల్లిగా అతని వైపుకు అడుగులు వేసింది అనిక. తన అడుగులు అతనికి చేరువైన కొద్దీ ఆమె హార్ట్ బీట్ అంతకంతకు పెరిగిపోతుంది. ఫోన్ మాట్లాడడం అయిపోవడంతో టేబుల్పై నుండి లేచి ఇటువైపు తిరిగిన సామ్రాట్ని చూసి ఎదురు పడాలి అంటే సిగ్గు బిడియం ఆవహించేసి టక్కున వెనక్కి తిరిగింది అనిక. సామ్రాట్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. Anu, don't be weird, cool. తన హార్ట్పై చేత్తో తట్టుకుని అతని వైపు తిరిగి హాయ్ సామ్రాట్ అంది. Hi, what happened? Nothing, కంట్లో నలకపడింది అంది కళ్ళు నలుముకుంటూ. ఓ అలాగా, ఇప్పుడు ఓకేనా? Yeah okay. ఎలా ఉన్నావు నువ్వు? పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, రా కూర్చో అన్నాడు తను టేబుల్పై కూర్చుంటూ. మెల్లిగా అతని పక్కకు వెళ్ళి కూర్చుంది అనిక. సడన్గా ఏంటి సర్ప్రైజ్, ఏమైనా విశేషమా? అడిగాడు కుతూహలంగా. అవును, పెద్ద విశేషమే. I fall in love with you. బయటికి చెప్పాలని ఉన్న ఏదో బిడియం ఆ మాటల్ని పెదవి దాటనివ్వలేదు. ఏం లేదు, దగ్గరలో మా ఫ్రెండింటికి వెళ్ళొస్తూ దారిలోనే కదా మీట్ అవుదామని వచ్చాను అని అబద్ధం చెప్పేసింది. ఇంకా ఏంటి విశేషాలు? మీ బావ నా ఇష్యూలో కొత్త కాపురం ఎలా ఉందట? నా ఇష్యూ అన్నందుకు ఆమె మనసు కాస్త నొచ్చుకుంది. డిస్టర్బ్ చేయడానికి ఎవరూ లేరు కదా, బాగానే ఉండుంటారు. కానీ ఇంత జరిగినా నువ్వు ఇంకా ఈశాన్వి గురించి ఆలోచిస్తున్నావా? తన మీద ప్రేమ చావలేదా? ప్రేమ చావడమా? నేను చస్తే తప్ప దాని మీద ప్రేమ చావదు. ఎందుకు సామ్రాట్ మరీ అంత పిచ్చేంటి నీకు అదంటే?
అది నీకు దక్కే ఛాన్స్ అస్సలు లేదు. మా బావ దక్కనివ్వడు. నువ్వు మళ్ళీ దాని జోలికి వెళ్తే చచ్చిపోతావు. నీకెందుకు అర్థం కావట్లేదు? సైలెంట్గా ఉన్నాడు సామ్రాట్. నాకు మా బావంటే ఒకప్పుడు పిచ్చి. తనతోనే నా లైఫ్ అనుకుని ఎన్నో కలలు కన్నాను, వెంటపడ్డాను, బ్రతిమలాడాను, బ్లాక్మెయిల్ చేశాను. పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత ఎన్నో ప్రయత్నాలు చేశాను భావన దక్కించుకోవాలని. ఎన్ని చేసినా భావన సొంతం కాలేదు. తనకి ఆ ఈశాన్వితోనే రాసిపెట్టుంది. అది ఎవరూ మార్చలేని దేవుడి నిర్ణయం. షాక్లు తగిలితే గానీ అది అర్థం కాలేదు నాకు. ఫేట్ను యాక్సెప్ట్ చేసి మూవ్ ఆన్ అయ్యాను. నాకు ఆ దేవుడు ఎవరో ఒకరితో రాసిపెట్టుంటాడు. నా లైఫ్ మళ్ళీ హ్యాపీగా మారుతుందని నాకు నమ్మకం ఉంది. సామ్రాట్ వైపు ఆర్తిగా చూస్తూ చెప్తున్నానిక. అతను తన వైపు చూడగానే తడబడి నార్మల్గా నటిస్తూ, నిన్ను నిన్నుగా ప్రేమించే మరో మంచి అమ్మాయి నీ లైఫ్లోకి తప్పకుండా వస్తుంది సామ్రాట్. ప్రాణం తీసే పిచ్చి ప్రేమ కోసం ఆరాటపడకు. నువ్వే ప్రాణం అనుకునే ప్రేమ తప్పకుండా నీకు దొరుకుతుంది. ఆమె మాటలకు ఆశ్చర్యంగా చూశాడు సామ్రాట్. అనిక, నువ్వు చాలా కొత్తగా మాట్లాడుతున్నావు ఈరోజు. తింగరదానం అనుకున్నాను, ఇంత బాగా మాట్లాడతావని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నీతో మాట్లాడేదాకా నాకు తెలీదు నేను ఇలా మాట్లాడగలను అని అంది అనిక. నీ మైండ్కి షాక్ గట్టిగానే తగిలినట్టుంది, ఏవేవో ఫిలాసఫీలు మాట్లాడుతున్నావు అని నవ్వాడు సామ్రాట్. నా మైండ్కే కాదు, హార్ట్కి కూడా పెద్ద షాక్ తగిలింది. అందుకే ఈ మార్పు. నీలో ఎప్పుడు మార్పు వస్తుందో ఏంటో మనసులో అనుకుంటూ చిన్నగా నిట్టూర్చింది అనిక. అనిక, మీ బావ నన్ను మీట్ అవ్వద్దు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు కదా, ఇకపై నన్ను మీట్ అవ్వడానికి రాకు. నేను నిన్ను డిస్టర్బ్ చేయను. నా వల్ల ఇప్పటికే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశావు, మెంటల్లీ చాలా డిస్టర్బ్ అయ్యావు. ఇక ప్రశాంతంగా ఉండు. ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో. పెళ్ళికి మాత్రం పిలవడం మర్చిపోకు నవ్వుతూ అన్న సామ్రాట్ మాటలకు మెంటల్ ఎక్కిపోయింది అనికకు. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని ఆశపడుతుంటే పెళ్ళికి గెస్ట్గా పిలవమంటావా మనసులో అనుకుంటూ ఉన్న అనికకి అతని తల మీద టపాటపా కొట్టాలి అనిపించింది. మూతి బిగించి చూస్తున్న అనికను చూసి ఏమైంది అని అడిగాడు సామ్రాట్ కనుబొమ్మలు ముడివేసి. ఏం లేదు అని మొహం తిప్పేసుకుంది. నీకు ఆకలిస్తున్నట్టుంది, చంద్రముఖిలా మారుతున్నావు, పద లంచ్ చేద్దాం అని అన్నాడు టేబుల్పై నుండి లేస్తూ. నేను మా ఇంటికి వెళ్ళాక చేస్తాను అంది చేతులు కట్టుకుని. నా దగ్గర నీకు మొహమాటం ఏంటనిక? లేదంటే మా ఇంట్లో తినడానికి భయపడుతున్నావా? అదేం లేదు. మరేంటి, పద. ఆమె చేయి పట్టుకుని లేపడంతో అతనితో పాటు కదిలింది. అతనితో కలిసి నడుస్తుంటే కొత్తగా ఉంది అనికకు. చిరునవ్వుతో అతన్ని చూస్తూ ఉన్న తను సామ్రాట్ తన వైపు చూసేసరికి వెంటనే తల తిప్పేసుకుని సామ్రాట్ తన నుండి చూపు మరల్చుకోగానే చిన్నగా తల కొట్టుకుని నవ్వుకొని అతనితో పాటు లోపలికి నడిచింది.
హాల్లో కూర్చొని మాట్లాడుతున్న వివేక్ విహాన్ తనని చూసి నవ్వుతూ పలకరించారు. అందరూ లంచ్కి కూర్చోగా వడ్డిస్తూ ఉంది మనస్విని. తనని పైనుండి కింద వరకు చూసిన అనిక చూడ్డానికేమో చాలా పద్ధతిగా ఇన్నోసెంట్గా ఉంది. అలాంటి పిచ్చి పనులు చేశారంటే అస్సలు నమ్మాలి అనిపించట్లేదు. ఏంటో ఏమో అనుకుంటూ తినేస్తూ ఉంది. లంచ్ చేయడం అయ్యాక అందరూ సోఫాలో కూర్చున్నారు. సామ్రాట్ వివేక్ విహాన్ మాటల్లో పడడం చూసి కిచెన్లో ఉన్న మనస్విని దగ్గరికి వెళ్ళింది అనిక. ఏమైనా కావాలా అమ్మా? ఏం అవసరం లేదు. పైకి చాలా ట్రెడిషనల్గా ఉన్నారు, చేసేవేమో ఇల్లీగల్ పనులు. భర్తని చంపేసి కూతుర్ని పట్టించుకోకుండా అంకుల్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటున్నావు. నీ కూతురైనా సక్రమంగా కాపురం చేసుకుంటుందా, లేదా మా బావని చంపేసి మరోవాణ్ణి చూసుకుంటుందా నీలాగా? తన మాటలకు నొచ్చుకున్న మనస్విని భావన అని అడిగింది అర్థం కానట్టుగా. అవును, తమరి అల్లుడు ఎవరో తెలుసా? మా బావ, మా సొంత మేనమామ కొడుకు. ఆశ్చర్యంగా చూసింది మనస్విని. నేను ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్న బావను లాగేసుకున్న రాక్షసి నీ కూతురు. ఏమంటున్నావమ్మ నువ్వు? నిజమే మాట్లాడుతున్నాను. నన్ను పెళ్లి చేసుకోకుండా ప్రేమ దోమ అని నీ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు నా బావ. వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారా అమ్మా? అడిగింది ఆతృతగా. ఇల్లు వదిలి వెళ్ళిపోయారుగా, బాగానే ఉండుంటారు. ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఏంటి? షాక్తో కూడిన ఆందోళనతో అడిగింది మనస్విని. నీ వల్లే వాళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. నేనేం చేశాను అంది బాధగా. నువ్వేం చేయలేదు, కానీ నీ హిస్టరీ మొత్తం అత్తయ్యకు తెలిసిపోయింది. తన కొడుక్కి కూడా మీ ఆయనకొచ్చిన పరిస్థితి వస్తుందేమో అని కోపంలో నీ కూతుర్ని ఫుల్గా తిట్టేసి ఇంట్లో నుండి వెళ్ళగొట్టింది. కాదు కాదు, మా అత్తన్న మాటలు భరించలేక సెల్ఫ్ రెస్పెక్ట్తో ఇల్లు వదిలిపెట్టిపోయింది నీ కూతురు. ఆ మాటలు విని మనస్విని కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. గుండెల్లో అగ్నిపర్వతం బద్దలైంది. తను ఏదైతే జరగకూడదు అని ఆ దేవుళ్లకు నిత్యం మొక్కుకుంటుందో అదే జరిగి తన వల్ల తన కూతురు అత్తింట్లో అవమానం పాలయ్యేసరికి మనస్విని గుండెను మెలిపెడుతున్నంత భరించలేని నొప్పిగా ఉంది. కళ్ళ నుండి కన్నీళ్లు దారలుగా వర్షిస్తున్నాయి. అందరం దరిద్రం వదిలిపోయింది అనుకున్నాం, కానీ నీ కూతురి అదృష్టం మామూలుగా లేదు. మా బావ ఏం చేశాడో తెలుసా? అనిక మాటలకు ఏం చేశాడు అన్నట్టుగా ఆందోళనగా చూసింది మనస్విని. ఇంట్లో అందరినీ కాదనుకుని ఇల్లు వదిలేసి నీ కూతురి మహాతల్లి కోసం వెళ్ళాడు. ఆ మాటలు విని అప్పటిదాకా కూతురు జీవితం ఏమవుతుందో అనే భయాందోళనలతో బరువెక్కిన మనస్విని హృదయం తేలికపడి కాస్త ఊరట చెందింది. నీ కూతురు మా కంత్రి మొహంది, చంపాలన్న కోపం వస్తుంది కానీ ఏదో పాపమును వదిలేశాను అంటూ అనిక అని సామ్రాట్ పిలిచేసరికి మనస్విని తేరిపారా చూసి అతని దగ్గరికి వెళ్ళింది. తనతో ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం లేదు, తన కూతురి పరిస్థితి గురించి చెప్పాను అంతే. అవన్నీ చెప్పాల్సిన అవసరం ఏంటనిక? ఇషు పరిస్థితి మాత్రమే చెప్పావా? ఆ పరిస్థితికి కారణం మనమే అని కూడా చెప్పావా?
అదెందుకు చెప్తాను, నాకు తెలివి లేదనుకున్నావా? హా, బోలెడుంది మోకాలలో. మూతి ముడుచుకుని చూసింది అనిక. జస్ట్ కిడ్డింగ్, మనం చెప్పాలి అనుకోకపోయినా ఒక్కోసారి మనకు తెలియకుండానే నిజాలు బయటకు వస్తాయి. ఆవిడతో ఇంకోసారి మాట్లాడకు అని చెప్పాడు కూల్గా. అలాగే, ఇక నేను వెళ్తాను, రెస్ట్ తీసుకో, టేక్ కేర్ అంది సన్నని నవ్వుతూ. షూర్, thanks అని నవ్వుతూ బదులిచ్చాడు సామ్రాట్. వివేక్ విహాన్లకు బాయ్ చెప్పి అనిక వెళ్ళిపోగా వివేక్ వాళ్ళతో కూర్చున్నాడు సామ్రాట్. అనిక మనుతో ఏం మాట్లాడింది అడిగాడు వివేక్. నిజం తెలిసి ఇషుని ఇంట్లో నుండి పంపించారని అదవ్గాడు కూడా వెళ్ళాడని చెప్పిందట, అంతే. మనం ఇన్వాల్వ్ అయ్యామని ఏం చెప్పలేదు. ఓకే అంటూ మనస్విని వైపు చూశాడు వివేక్. బాధగా ఏడుస్తూ నిలబడ్డ మనస్విని తినాలి అనిపించక ప్లేట్లో అప్పటికే వడ్డించుకున్న ఫుడ్ డస్ట్బిన్లో పడేసి గదిలోకి వెళ్ళిపోయింది. చిన్నగా నిట్టూర్చి అక్కడి నుండి లేచి కిచెన్లోకి వెళ్ళిన వివేక్ ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని మనస్విని దగ్గరికి వెళ్ళేసరికి బెడ్ను ఆనుకుని కింద కూర్చుని మోకాళ్ళలో మొహం దాచుకుని ఏడుస్తూ ఉంది. ఎందుకు ఏడుస్తున్నావు? వివేక్ గంభీరమైన స్వరానికి ఉలిక్కిపడి తలెత్తి చూసింది. ఎందుకు ఏడుస్తున్నావు మను అంటూ ప్లేట్తో ఆమె ముందు నేల మీద కూర్చున్నాడు. ఏం లేదు అంది కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. నాకు తెలుసు ఇషు గురించి ఏడుస్తున్నావు కదూ, ఎప్పటికైనా తెలియాల్సిన నిజమే కదా, ఇప్పుడు తెలిసింది, ఎవరో చెప్పుంటారు. అయినా తన భర్త తనతోనే ఉన్నాడు కదా, ఇంకెందుకు బాధ? నా జీవితం ఇలా అయిపోయిందంటే పాపం ఇషు జీవితం కూడా నా వల్ల సమస్యలతో నిండిపోయింది అంటూ ఆగ్రహంతో ఎర్రగా మారిన వివేక్ మొహాన్ని చూసి సైలెంట్ అయింది మనస్విని. ఏమైంది నీ జీవితానికి? నేను బాగా చూసుకోవట్లేదా నిన్ను? వివేక్ కోపంగా అరిచేసరికి బెదిరిపోయింది. వివేక్ కోపాన్ని కంట్రోల్ చేసుకుని, నేను ఎంత బాగా చూసుకున్నా అలా మాట్లాడతావేంటి మను, నాకెంత బాధగా ఉంటుంది. సరే, మన కూతురు అల్లుడు బానే ఉన్నారుగా, తినకుండా ఎందుకు ఏడుస్తూ కూర్చున్నావు? అన్నంలో కర్రీ కలిపి ముద్ద తీసుకుని తిను అని ఆమె నోటి ముందుంచాడు. నాకు తినాలని లేదు. తినమన్నానా? వివేక్ కోపానికి తిండి సహించకపోయినా అతను తినిపిస్తుంటే కిక్కురుమనకుండా తినేసింది. గుడ్. ఆమె నుదుటిన ముద్దు పెట్టి, ఎక్కువగా ఆలోచించి నువ్వు మెంటల్ తెచ్చుకుని నాకు మెంటల్ తెప్పించకు, అది ఎవరికీ మంచిది కాదు అని వివేక్ లేచి ప్లేట్ తీసుకుని బయటికి వెళ్ళిపోగా దుఃఖం పొంగుకొస్తుంటే మౌనంగా రోదిస్తుంది మనస్విని. అనిక సామ్రాట్ ఫ్రెండ్నే తెలిసిన మనస్వినికి అనికపై అనుమానం రాలేదు. అనికతో కలిసి వివేక్ సామ్రాట్ వాళ్ళే ఇషు ఇంట్లో నుండి వెళ్ళేలా చేశారని తను గ్రహించలేకపోయింది. మూడు రోజుల తర్వాత మార్నింగ్ ఇషుతో పాటు ఆఫీస్కి బయలుదేరాడు అదో. రెడ్ సిగ్నల్ పడడంతో బ్రేక్ వేసి కార్ విండోలో నుండి బయటికి చూసిన అదో పెదవులు అందంగా విచ్చుకున్నాయి. ఇషు అటు చూడు అనేసరికి అదో చూపించిన వైపు చూసింది ఇషాన్వి. తను తమ కంపెనీ ప్రమోషన్లో భాగంగా డైమండ్ జ్యువెలరీస్తో క్లిక్ చేసిన బ్యూటిఫుల్ అండ్ క్లాసీ పిక్స్తో ఎత్తైన హోర్డింగ్ రోడ్డు పక్కన నిలిపి ఉంది. అది చూడగానే ఇషాన్వి పెదవులపై చిరునవ్వు చేరింది. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఇషు, చాలా ముద్దుగా ఉన్నావు అన్నాడు అదో ప్రౌడ్ స్మైల్తో.
మన సిటీ అంతా ఉంటాయి నీ హోర్డింగ్స్. నువ్వు చేసిన ప్రమోషన్ చాలా బాగా క్లిక్ అయింది. అండ్ నువ్వు వేర్ చేసిన ఆ డిజైన్స్ అన్నీ సూపర్ పాపులర్ అయ్యాయి. మనకి అండ్ జ్యువెలరీ కంపెనీ వాళ్ళందరికీ సూపర్ ప్రాఫిట్స్ వచ్చాయి. ఇప్పటి వరకు మన కంపెనీ ప్రమోషన్స్లో బెస్ట్ ప్రమోషన్ ఇది. అదో చెప్తుంటే లోపల హ్యాపీగా ఫీల్ అవుతూ వింటుంది ఇషాన్వి. అందుకని నేను ఒక డెసిషన్ తీసుకున్నాను అని అన్నాడు గ్రీన్ సిగ్నల్ పడడంతో కార్ స్టార్ట్ చేస్తూ. ఏంటది? ఇక నుండి హా ఇక నుండి ప్రతి ప్రమోషన్ నువ్వే చేయాలి. What, are you serious? No way. బంగారం లాంటి నిన్ను పెట్టుకుని వేరే వాళ్ళతో ప్రమోషన్ చేయాలంటే నాకే నచ్చట్లేదే. అండ్ బెస్ట్ రిజల్ట్ వచ్చింది నీ వల్ల. మన కంపెనీ గ్రోత్ కోసం చేయలేవా ప్లీజ్? అలాగే చూసిన ఇషాన్వి. ఆలోచిద్దాంలే అది, thanks అన్నాడు నవ్వుతూ. హలో, నేను ఇంకా ఓకే చెప్పలేదు. నువ్వు ఆలోచిద్దామన్నావుగా, అది చాలు, ఓకే చెప్పినట్టే అని ఇషు ఆఫీస్ రావడంతో బ్రేక్ వేశాడు. బాయ్ ఇషు, బాయ్. కారు దిగి లోపలికి వెళ్తున్న తనని నవ్వుతూ చూసి రిటర్న్ అయ్యాడు అదు. కాసేపట్లో తమ ఆఫీస్ రీచ్ అవుతాడు అనగా టర్నింగ్ దగ్గర నుండి సడన్గా అదవ్ కారు వెనకాల వచ్చిన లారీ బల్లును శబ్దం చేస్తూ అదవ్ కారును ఢీకొట్టింది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? యాక్సిడెంట్ వల్ల అదవ్కి ప్రమాదం ఏర్పడనుందా? ఇషాన్వి ఎలా రియాక్ట్ అవ్వనుంది? ఆ ప్రమాదం ఎవరు చేయించారు? ఈ ప్రేమ చదరంగం ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.